అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantillu. ఈరోజు వీడియోలో చల్లని వాతావరణానికి ఇలా వేడివేడిగా 10 అంటే 10 నిమిషాల్లోనే పునుగులు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎక్కువ టైం తీసుకోకుండా ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది ఈవినింగ్ టైంలో కానీ స్నాక్స్గా, లేదు అంటే మార్నింగ్ టైంలో కూడా ఇలా వేడిగా చేసుకోవచ్చండి. చూడండి వీడియోలో ఎంత బాగా వచ్చాయో. టైం కూడా ఎక్కువ పట్టదండి. కొబ్బరి చట్నీతో చాలా బాగుంటాయి. చాలా బాగా పొంగుతూ వేడి వేడిగా ఉన్నప్పుడు పైన క్రిస్పీగా సాఫ్ట్గా చాలా బాగుంటాయి. మరి రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. మరి ఈ చల్ల పునుగులు తయారు చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని 1 కప్పు మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండి అంటే చపాతీ పిండి, అలాగే కొద్దిగా ఉప్పు, అలాగే వంట సోడా కొద్దిగా వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే మెజర్మెంట్ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు పులిసిన పెరుగు వేసుకోవాలి. అందులోనే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఈ పిండిలో వేసుకోవాలి. వేసాక మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం ఎప్పుడైనా కప్పుతో మాత్రమే మెజర్మెంట్ అనేది తీసుకోవాలండి. అప్పుడే మనకి మంచిగా పునుగులు అనేది కరెక్ట్గా వస్తాయన్నమాట. సో ఈ వీడియోలో చెప్పిన విధంగానే క్వాంటిటీ తీసుకోండి. చూడండి, కొద్ది కొద్దిగా నీళ్లు కలుపుతూ ఇలా ఒక 5 నిమిషాల పాటు బీట్ చేస్తూ కలపండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. నెక్స్ట్ స్టవ్ పైన బాండి పెట్టి ఆయిల్ వేడయ్యాక చిన్న చిన్నగా ఇలా పునుగులు వేసుకోవాలి. పునుగులు వేసేటప్పుడు మాత్రం ఫ్లేమ్ అనేది లో ఫ్లేమ్లో ఉండాలి. ముందుగా ఆయిల్ వేడయ్యాక ఫ్లేమ్లో పెట్టేసుకొని పునుగులు వేసుకొని తర్వాత మీడియం ఫ్లేమ్లో మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో మాత్రం అసలు డీప్ ఫ్రై చేయొద్దు. ఎందుకు అంటే పైన క్రిస్పీగా మంచిగా వేగుతాయి కానీ లోపల అస్సలు ఉడకదన్నమాట పిండి. మనకి పునుగులు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా టిష్యూ పేపర్లోకి వేసుకోవాలి. ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా పీల్చుకుంటుంది. మిగతా పిండి అంతా కూడా ఇలాగే పునుగులు వేసుకోవాలి. కాస్త మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి, చాలా బాగుంటుంది. లోపలి వరకు కూడా మంచిగా పొంగుతూ చాలా బాగా వస్తాయి. తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇదే కొలత ప్రకారం చేయండి, చాలా బాగుంటాయి అన్నమాట. మరి ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.